హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సండే రాక్ బీచ్కి అయితే వచ్చేసాం. నెల్లూరు దగ్గర నేల్టూరు రాక్ బీచ్ చూసారా ఎంత అందంగా ఉందో చూసారా. ఇది అక్కడ ఎంట్రన్స్, అక్కడి నుంచి అదంతా చూడండి రాళ్లతో కట్టలాగా వేసేస్తున్నారు సముద్రం మధ్యలో. చూసారు కదా, ఎక్కువ వాటర్ ప్రెషర్ ఇలా రాకుండా ఉండడానికి చూడండి రాళ్ళు. ఏమైనా ప్రకృతి అందమే అందం. ప్రకృతి ఇచ్చే ప్రతిదీ ఆస్వాదించాలి, ఆనందించాలి. అసలు నాకైతే చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేశాను. నేను ఒక్కదాన్నే ఎంజాయ్ చేస్తే ఏం బాగుంటుంది. మీరందరూ కూడా రమా ఫ్రెండ్స్ కదా, మీరు కూడా వీడియో చూసి నేను ఎలా ఎంజాయ్ చేశానో, ఎంత ఆనందించానో అలానే మీరు కూడా ఆనందించాలి అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అసలు. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని ఆపేస్తూ ఉన్నా. బోటు చూడండి ఫ్రెండ్స్, బోటు కూడా చూశారు కదా. బోటు ఎక్కి అవతలకి యువతలకి వెళితే కొంచెం అటు తీసుకెళ్తే వాళ్ళకి పేమెంట్ అనేది ఇవ్వాలంట. ఇది చూసారు కదా, చూడండి ఇదంతా ఎలా ఎంత బాగుందంటే లొకేషను అసలు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రాళ్ళు, సేమ్ అవే రాళ్ళు అటు సైడ్ ఉండేటివి. చూడండి, వావ్. మధ్యలో అయితే రోడ్డు, ఇటు సైడు అదే చూసారు కదా. అబ్బా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీతో కూడా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటుంది రమ, నెల్లూరు అమ్మాయి. అస్సలు తగ్గేదే లేదు అస్సలు. అబ్బా, ఆనందం మాటల్లో చెప్పాలన్నంత లేదు. చూసారు కదా, సముద్రం ఎంత కూల్గా ఉందో అంతే వైల్డ్గా కూడా ఉంటుంది. ఎవరు ఏ క్షణం ఎట్లాగా మారుతారో మనకి తెలియదు. సముద్రం కూడా అంతే కూల్గా వస్తుంది, ఒక్కసారి వైల్డ్గా మారుతుంది. చూసారా అలలు. కానీ ఇక్కడ పెద్ద అలలు రావు ఫ్రెండ్స్. అలలు రాకుండానే ఇవన్నీ ఇక్కడ వేసేసారనమాట. రాళ్ళన్నీ ఆ అలలు ఫోర్స్ తగ్గించడానికి అలా అయితే ఆనకట్టలాగా కట్టేశారు. చూసారు కదా, నిజంగా వీడియోస్కి అయితే ఈ లొకేషన్ వేరే లెవెల్ అంతే. చెప్పాలంటే మాటలే లేవు అక్కడ. నిజంగా మీకు దగ్గరగా ఏమేం బీచ్ ఉందో మీరు ఇలానే బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేసి మీకు ఈ ఆనంద్ మెమరీస్ ఉంటే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి.
ఇంకా మంచి మంచి అప్డేట్ విషయాలు నాకు తెలిసినంత వరకు మీ ముందుకైతే తీసుకువస్తూనే ఉంటా. మన ఛానల్ని ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. చూసారా, అది ఇక్కడున్న రాళ్లే అక్కడ అటు సైడ్ కూడా వేస్తున్నారు. మామూలుగా బోట్లు కూడా వెళ్తున్నాయి సముద్రంలో. చూపిస్తా ఫ్రెండ్స్, ఇందాక ఒకటి చూపించాను కదా, ఇంకొకటి అవి చేపలు కూడా పడతారు అక్కడ. వాళ్ళు అక్కడ వేస్తున్నారు చేపలు బట్టి, అప్పుడే వలేసారు. మేము వచ్చేటప్పటికి చేపలు పట్టేశారు, లేకపోతే చేపలు పట్టేది కూడా మీకైతే వీడియోలో కనిపించుండేది. పట్టేశారు కాబట్టి వాళ్ళొక్కటే చూపిస్తున్నాను. చూసారా, సముద్రం మొత్తం అద్భుతమే అద్భుతమహా అన్నట్టుంది. చూసారా, ఎంజాయ్ చేశారా ఫ్రెండ్స్? ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే మనకుండేది చిన్న జీవితం. చిన్న జీవితంలో మనకు ఎలా ఉండాలి అంటే అలా ఉండాలి, ఎలా బ్రతకాలి అంటే అలా బ్రతకాలి, హ్యాపీగా జీవించాలి. అంతే కదా ఫ్రెండ్స్, నిజమే కదా? ఎందుకంటే మళ్ళీ ఈ లైఫ్ ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు మనకి. ఉన్నంతలోనే, మనకున్నంతలోనే బతికేయాలి. అలా ఎప్పుడు బాధలు, కష్టాలు, నష్టాలు అని కూర్చుంటే కొన్ని కొన్ని సంతోషాలకి దూరం అవుతాం. కష్టాలు అనేటివి, బాధలు అనేటివి ఆ సముద్రం అలలు ఎలా వచ్చిపోతున్నాయో అలానే వచ్చిపోతాయి. వాటినే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతే మన జీవితమే వేస్ట్. చాలా అనుభవించాలి ప్రతి ఒక్కరం మనము. చూసారా, లాస్ట్కి అయితే వచ్చేసా. అది లాస్ట్. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగుంది ఫ్రెండ్స్, నిజంగా ఇదే లాస్ట్. అక్కడ వరకు అయితే రోడ్డు మార్గం అయితే వేస్తున్నారు సముద్రం మధ్యకి, అక్కడి నుంచి అయితే లేదు లాస్ట్. నేను అక్కడ దిగుదామని చూసాను కానీ భయమేసింది ఫ్రెండ్స్. ఎందుకు భయపడతా మనం ఏది చేయకూడదు నిజంగా. అక్కడ అంతా పాచి పట్టేస్తున్నాయి నీళ్ళల్లో ఉండి రాళ్ళు. గబక్కన స్లిప్ అయిందో దేవుడా, ఇంకేమన్నా ఉందా రమ, ముందు జాగ్రత్త అన్నీ. రమ అంటే మరి ఫైర్ కాదు కదా, వైల్డ్ ఫైర్, అస్సలు తగ్గేదే లేదు. ప్రతిదీ ఆలోచించాలి. నీళ్ళల్లో లోతు మనుషుల్లో మర్మం కనుక్కోలేమన్నట్టు నీళ్ళల్లో లోతు కనుక్కోలేం, మనిషిలో ఉన్న రహస్యాలు కనుక్కోలేం. అందుకని ఏది తొందరపాటు పడి దిగేయకూడదు, నీళ్ళల్లోకి దిగకూడదు. మనిషి కూడా వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోకుండా దగ్గర కాకూడదు. చూసారు కదా, అదే లాస్ట్. అది అక్కడ పడవ, నా భాషలో అయితే చెప్తున్నా, పడవ వస్తూ ఉంది చూసారా.
అటు సైడు ఏముంది అని అడుగుతున్నా బావని. అక్కడైతే పడవ వస్తుంది, మీకు కనిపించట్లేదు. దగ్గరకు వచ్చినా కూడా కనిపిస్తుంది. దిగుతామని చూశానని చెప్పాను కదా. వద్దు వద్దు Rama వద్దు అని బావ నాకంటే ముందు భయపడిపోతున్నాడు ఫ్రెండ్స్. నిజంగా అంత ప్రేమ మరి ఉండాలి కదా. ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది అలానే ఉండాలి. చూసారు కదా, బావను కూడా తొందరలో మీ అందరికీ అయితే పరిచయం చేయాలనే ఉంది. చేస్తా సాధ్యమైనంత తొందరలో ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయాలి మరి. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్తే మన ఛానల్ని బాగా వస్తారు. అక్కడ మా అన్నయ్య దిగుతున్నారు చూసారు కదా. అన్నయ్యకి కూడా మంచి సిగ్గు మంచిగా. అలా రండి వీడియోలోకి అంటే రావట్లేదు మరి. రమాకి భయమే లేదు కదా మరి, అందుకే Rama మేము ముందుకైతే చూసారా ఎంత సంతోషం, ఎంత ఆనందం. మీకు ఈ వీడియో చూసి ఏమనిపించిందో మన కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేసి, ఎందుకంటే ఈ సంతోషం, నేనెంత సంతోషం ఎంత ఆనందంగా ఉన్నానో వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా అంతే సంతోషపడాలి, అంతే ఆనందపడాలి. ఎందుకంటే మన ఆనందం 10 మందికి పంచే దాంట్లో చాలా బాగుంటుంది. ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఉంటా మరి.